హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు సింపుల్గా దొండకాయ ఫ్రై ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా కొంచెం నూనె వేసి తాలింపు గింజలు కొంచెం ఫ్రై అయిన తర్వాత బెండకాయ ముక్కలను అండ్ కొంచెం వేరుశనగ గుళ్ళను వేసుకొని లైట్గా వేయించుకోవాలి. సాల్ట్ అండ్ పసుపు కూడా వేసుకొని కాసేపు మగ్గనివ్వాలి. సాల్ట్ వేయడం వల్ల త్వరగా మగ్గిపోతాయి కాబట్టి ముందుగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ పసుపు వేసుకొని కొంచెంసేపు మగ్గిన తర్వాత మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ అండ్ పచ్చిమిర్చిని కూడా వేసుకొని మరి కొద్దిసేపు మగ్గనిచ్చుకోవాలి. ముందే వేసినట్లయితే ఉల్లిపాయ అనేవి మాడిపోతాయి కాబట్టి మనం కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు వేసుకుంటే టేస్ట్గా ఉండిద్ది. కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోవాలండి. నేను ముందుగా చెప్పడం మర్చిపోయాను. కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకుంటే మంచిది, మన ఆరోగ్యానికి కూడా మంచిది కదా. తర్వాత మనం కొబ్బరి, అల్లం వెల్లుల్లి పేస్టు ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న దాన్ని కూడా ఈ ఫ్రైలో వేసుకొని మరి కొద్దిసేపు ఫ్రై అవ్వనివ్వాలండి. ధనియాల పొడి కూడా, దానితో పాటు ధనియాల పొడి కూడా వేసి ఒక 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత కారం కూడా వేసి మరి కొద్దిసేపు 2 మినిట్స్ ఫ్రై అయినిస్తే మన బెండకాయ ఫ్రై అనేది టేస్టీ టేస్టీగా ఉండే బెండకాయ ఫ్రై అనేది తయారైపోయింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ subscribe, comment చేయండి.